BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. బాల్యం అంటే మధురాతి మధురమైనటువంటిది. అందులో విద్యార్థి దశ కష్టసుఖాలతో ఆనందాలతో నిండిపోయినటువంటిది. కల్లా కపటము లేనటువంటి విద్యార్థి దశ. విద్యాభ్యాసము పూర్తయిన తర్వాత స్నేహితులు ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోయి ఎక్కడో ఒక దగ్గర స్థిరపడిపోతారు. అలా విద్యార్థి దశలో విడిపోయినటువంటి స్నేహితులు 45 సంవత్సరాల తర్వాత కలిస్తే ఎలా ఉంటుంది? మారుమూల గ్రామంలో ఉన్నత పాఠశాలలో చదువుకొని వివిధ ప్రాంతాలలో స్థిరపడి 45 సంవత్సరాల తర్వాత కలుసుకుంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో చెప్పనలవి కాదు. చిన్ననాడు చదువుకున్న రోజులలో మధురమైన జ్ఞాపకాలను జ్ఞప్తికి తెచ్చుకొని 60 సంవత్సరాల వయసు దాటి కూడా ఆనాడు 13-14 సంవత్సరాల వయసులో ఉన్నట్టుగా ఉండి మాట్లాడుకోవడం చాలా ఆనందం కలుగుతుంది. మారుమూల గ్రామమైన పట్లూరు ఉన్నత పాఠశాలలో చదువుకొని 1976-77లో విడిపోయి సుమారు 45 సంవత్సరాల తర్వాత 2024లో కలుసుకోవడము ఎంత ఆనందాన్ని కలిగిస్తుందో ఊహించండి. పాఠశాలలో చదువుకునే రోజులలో జరిగిన సంఘటనలు కథానికలుగా చెప్పుకోవాల్సి వస్తుంది. 8వ తరగతిలో ఉన్నప్పుడు నాకు ఉన్న స్నేహితులలో జలాలోద్దీన్ అనే స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళ నాన్న ప్రైమరీ టీచర్. చూడడానికి అందంగా ధైర్యంగా ఉండేవాడు. ఇద్దరు బాగా స్నేహంగా ఉండేవాళ్ళము. ఒకనాడు తరగతి గదిలో 8వ తరగతి ఇంగ్లీష్ బోధించే రామ్రెడ్డి అనే టీచరు పరీక్ష నిర్వహించాడు. ఆ పరీక్షలో తరగతి గదిలో ఉన్న అందరికంటే ఎక్కువ మార్కులు 60 మార్కులు నాకు వచ్చాయి. చేసిన పొరపాట్లను చూపెడుతూ ఎందుకు తప్పుగా రాశావని అడుగుతూ ఉన్నాడు. ఆయన అడుగుతూ ఉంటే ఇలా ఇలా అని నేను తల ఆడిస్తున్నానట. అది అవమానంగా భావించి ఒకేసారి నన్ను బాగా కొట్టాడు. నేను ఏడుస్తూ ఉన్నాను. పైగా ఆ మారుమూల గ్రామంలో వసతి గృహంలో నివసిస్తున్నాను కాబట్టి వసతి గృహంలో ఉండి చదువుకునే పిల్లలనంటే ఉపాధ్యాయులకు కూడా లోకువగా ఉండేది. ఏడుస్తూ ఉన్నాను. 1975-76 మాట. ఆనాడు గురువు అంటే దైవం, గురువు అంటే భయపడేవారు. గురువు దండించినా తల్లిదండ్రులు ఎవరు వచ్చి అడిగేవారు కాదు. ఈనాడు పరిస్థితులు వేరు. పైగా హాస్టల్లో ఉన్న విద్యార్థులం, పేద విద్యార్థులం. తరగతిలోని విద్యార్థులందరూ కిమ్మనకుండా ఉన్నారు. కానీ నా మిత్రుడైన జలాలోదీన్ లేసి, సార్ ఎందుకు బ్రహ్మాన్ని కొట్టావని అడిగాడు. నేను తప్పులు చూపెడుతూ ఉంటే తల ఆడిస్తున్నాడు అన్నాడు. అది ఆయన మేనరిజం. అందరికంటే ఎక్కువ మార్కులు వచ్చాయి, అభినందించాలి కానీ కొడతారా అని అన్నాడు. ఆ విషయాన్ని నేను ఈనాటికి మర్చిపోలేదు.
జ్ఞాపకము చేసుకొని నెమరు వేసుకుంటూనే ఉన్నాను. 8వ తరగతి పూర్తయిన తర్వాత జలాలుద్దీన్ వేరే పాఠశాలకు వెళ్ళిపోయాడు. 9 పూర్తయిన తర్వాత మేము యాప్రాల్ బొలారం వెళ్ళిపోయాం. ఎల్ఆర్ఎంజీ ఉన్నత పాఠశాల బొలారంలో 10వ తరగతి పాస్ అయిన తర్వాత న్యూ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సికింద్రాబాద్లో బీపీసీలో చేరాను. అప్పటికే హైదరాబాద్లో నివాసం ఉంటున్న జలాలుద్దీన్ అప్పుడప్పుడు వచ్చేసి ధైర్యం చెప్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఎస్ఏపి కాలేజ్ వికారాబాద్లో బిఏ లిటరేచర్ పూర్తి చేయడము, కాంప్రహెన్సివ్ కాలేజ్ మాసబ్ ట్యాంక్లో పండిత శిక్షణ పూర్తి చేయడము, తెలుగు పండితుడిగా ఉద్యోగం రావడము, ఆ తర్వాత ఉస్మానియా నుంచి ఎక్స్టర్నల్ ఎంఏ పూర్తి చేయడము, మదురై కామరాజ్ నుంచి ఎంఫిల్ పూర్తి చేయడము, అన్నామలై యూనివర్సిటీ నుంచి ఎంఈడి పూర్తి చేయడము, నవభారతి కాలేజీ నుంచి బీఈడి పూర్తి చేయడము, ఇలా ఉన్నత విద్యార్హతలను సంపాదించి ఉద్యోగంలో స్థిరపడిపోయాము. కానీ చిన్ననాటి స్నేహితులను కలవాలనేటటువంటి తపన మనసులో తొలిచివేసేది. ముఖ్యంగా జలాలుద్దీన్ను కలవాలని చాలా సంవత్సరాలు ప్రయత్నం చేశాను. కానీ ఆ కోరిక 2024 నవంబర్ నెలలో సాకారమైంది. 45 సంవత్సరాల తర్వాత ఆయన చరవాణి నెంబర్ సంపాదించి వీడియో కాల్లో ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత ఎప్పుడు కలవాలి ఎప్పుడు కలవాలని ఆతృతతో ఉన్న మాకు సినిమాలోని పాటలాగా ఇంకా తెలవారదేమి ఈ చీకటి తొలగేదు అన్నట్టుగా ఒకరికొకరు ఎదురు చూసుకుంటూ ఒకనాడు మా ఇంటికి రానే వచ్చాడు. ఆనాడు జరిగినటువంటి సంఘటనలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ చిన్నపిల్లలైపోయాం. సృష్టిలో మధురాతి మధురమైనది స్నేహమని అందరు చెప్తారు. కానీ మహాభారతంలో స్నేహధర్మము మర్చిపోయిన ద్రోణాచార్య ద్రుపద మహారాజు కథ వింటాం. స్నేహం అంటే ఇలా ఉండాలని సాందీప మహాముని ఆశ్రమంలో చదువుకున్న బలరామకృష్ణులతో పాటు కుచేలుడు కూడా విద్యాభ్యసించాడు. కుచేలుడిని చూడగానే ద్వారకా నగరాధీశుడైన శ్రీకృష్ణుడు స్నేహితుణ్ణి ఎలా ఆదరించాడో విన్నాం. అందుకే లోకంలో స్నేహితుడంటే ప్రాణమిచ్చేవారు ఉన్నారు, స్నేహితుడు వస్తున్నాడంటే భారంగా భావించేవారు కూడా ఉన్నారు. ఎవరితో చెప్పుకోలేని రహస్యాలు చెప్పుకోవడానికి స్నేహితుడే, మన యోగక్షేమాన్ని కోరుకునేవాడు స్నేహితుడే. అందుకే స్నేహాన్ని వదలకూడదు. కల్లాకపటము లేనటువంటి బాల్య స్నేహము అత్యంత మధురమైనది. అందుకే బాల్య స్నేహితుడైన జలాలుద్దీన్ కలిసిన నాడు ఆచారాన్ని మర్చిపోకుండా నా ఇంటికొస్తూ తీపి పదార్థంతో శాలువాతో వచ్చి నన్ను సత్కరించడము, అదేవిధంగా నేను నా స్నేహితుని సత్కరించడం జరిగింది. ఈ మధురమైన క్షణం కోసము 45 సంవత్సరాలు వీక్షించాల్సి వచ్చింది. ఎంత ఆనందం కలిగిద్ది! కల్లాకపటం లేని బాల్యం, చాలీ చాలని బతుకులతో జీవితాలు, బీదరికంతో వసతి గృహంలో చదువుకోవడం, అనేక బాధలు అనుభవించి ఈనాడు ఒక స్థితిలో ఉన్నందుకు ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుతూ, మీ చిన్ననాటి స్నేహితులను మర్చిపోకండి. వీలైతే కలుసుకోండి, ఫోన్లో మాట్లాడుకోండి. విద్యార్థి దశలోని సుద్దులను జ్ఞాపకం చేసుకొని మైమర్చిపోయి ఆనాటి పిల్లల్లా మారిపోయి ఆనందించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.